Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి ఎంత వచ్చింది, అలాగే నిన్న లాస్ట్లో ములకలచెరువు, అంగళ్ళు, మదనపల్లి ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తాయి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కొత్త చిగురికి, కొత్త ఫ్లవర్కి, ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మదనపల్లి దిగుమతి చూసుకుంటే ఇక మామూలుగా నిన్న మొన్న మొన్న చూసుకుంటే రోజు రోజుకి దిగుమతి అయితే తగ్గుతూ వస్తుంది. ఇక అదిగాక ఈరోజు శనివారం, మామూలుగా శనివారం అంటేనే మదనపల్లి మార్కెట్లో దిగుమతి అయితే తగ్గుతుంది. ఈ రోజు కూడా అలాగే దిగుమతి అయితే తగ్గింది. నిన్నటికంటే పోల్చుకుంటే పది నుంచి పదహైదు శాతం వరకు అయితే దిగుమతి అయితే తగ్గింది. నిన్న మదనపల్లిలో చూసుకుంటే ఏడు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ పడింది. ఇక మిగతా మండీలో చూసుకుంటే ఆరు యాభై, ఆరు ముప్పై, ఆరు ఎనభై ఇలా టాప్లు అయితే పడడం జరిగింది. యావరేజ్ మదనపల్లి మార్కెట్ చూసుకుంటే మూడు వందల నుంచి ఆరు వందల యాభై లోపల అయితే నిన్న మదనపల్లి మార్కెట్ అయితే జరిగింది. ఇక అంగళ్ళ విషయానికి వస్తే ఇక్కడ అంగళ్ళలో తొమ్మిది వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. అంగళ్ళు కూడా యావరేజ్గా నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు అయితే యావరేజ్గా నడిచింది మార్కెట్. ఇక ములకలచెరువు విషయానికి వస్తే ఏడు వందల పది రూపాయలు సూపర్ టాప్ పడింది. ఇక్కడ యావరేజ్గా చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పడడం జరిగాయి. ఇక మదనపల్లిలో అయితే ఈరోజు దిగుమతి తగ్గింది. ఇంకా ఏమైనా క్వాలిటీలు ఉంటే ధరలు ఎలా ఉంటాయో ఈ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.